Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో తాడిగడప ఏరియాలో మనకి అందమైన 2bhk flat అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే 1200 ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. సో ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద 42 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే కింద ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఇచ్చారండి. అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక 5 to 8 years అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఏరియా పరంగా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. మనకి బందర్ రోడ్డు మెయిన్ హైవే నుంచి కిలోమీటర్న్నర దూరంలో తాడిగడప డొంక రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. బస్ స్టాండ్ నుంచి సుమారుగా 9 కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఫ్లాట్ అనేది కేవలం 34,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం స్టార్ట్ అయిద్దండి. అది 35 అవ్వచ్చు, 36 అవ్వచ్చు, 38 కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.